Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు? మేమైతే ఇలా ఉన్నాం అనమాట. సో ఈరోజు వీడియో ఏంటంటే మా గార్డెన్లో కాసిన చిక్కుడు చెట్టుకి కాయలు అయితే కోస్తున్నాం, చిక్కుడుకాయలు. మా సైడ్ అయితే దీన్ని చిక్కుడుకాయలు అంటాము. కొంతమంది సైడ్ అయితే గోరు చిక్కుడు, ఏందో ఇంకా చెట్టు చిక్కుడు అంటారు. ఇది మాకెళ్ళి చేసి దీన్ని ఏమంటారు? తీగ చిక్కుడు. సో ఏంటంటే మా అక్కకు చిక్కుడుకాయలు కావాలంటే కోస్తున్నాం అనమాట. నిన్న మేము కోసినాము, ఒక అర్ధ కేజీ మీద వచ్చింది. ఇంకా కొయ్యలేదు, ఇంకా కొంచెం పిందెలు పిందెలు ఉన్నాయి. ఇవన్నీ మనం పప్పు వచ్చాక కోస్తాం.
లావణ్య చెప్పు, అక్క చెప్పు. మే లావణ్య, టీవీ అంటే పెట్టడానికి.
ఆమె అటు పెట్టి చూడుకోయి స్వామి. కనపడదు.
మీ అక్క కనపడలేదంటనే.
పిందులు పిందులు ఉన్నాయి.
అక్కకు చెల్లెలకి ఇద్దరు కనిపించట్లేవే.
అయ్యా, లోపల ఉండిపోయా.
లోపల ఉండాయా? ఈ బేట కాదు.
పప్పు ఉండాలా, పప్పు?
పప్పు ఉంటే.
అంటే దీంట్లో పప్పు లేదంటారా?
కొద్దిగా ముద్రాల.
ఇగో ఏమో.
సిబ్బి సరకలో పెట్టుకోమే.
సిబ్బి.
అదే బుట్ట.
సిబ్బిలు, బుట్టలు.
పెట్టుకుంటే కాయలు కాయలు కొత్తలు ఒక్కదానికి కొత్తవా?
కోచలే, మీ అక్కకు బాగా కనపచ్చాయి కానీ నీకంటే కనపడవు.
సో మన చెట్టుకి అయితే బాగా గుత్తులు గుత్తులు కాసినాయి. కానీ పిందెలు పిందెలు ఉన్నాయి.
అందుకోసం మీ బావ చెప్పింది, నువ్వు ఎట్టా తింటావనే మీ బావ నేను కొనుక్కొచ్చి ఇచ్చలేమే, కొయ్యాక నిన్ను ఊరికే కాదు.
ఆడ మీ అన్న కూడా మచ్చుకుంటే లేదు స్వామి.
కొయ్యకుండా
విత్తనాన్ని పెట్టాలంటే ఇన్ని కాయలు విత్తనానికి ఏం చేస్తారా? ఎట్లా నువ్వు ముందుకు మళ్ళా మీ అన్న చేని వేసుకో అంటున్నావు కదా, ఒకదాని నాలుగు చిక్కుడు చెట్లు నాటి పందిరేద్దాం కదక్క. వేసుకున్నాం అనుకో, కాయలు ఎర్రగదీస్తాయి. సంచికి వేసుకుంటే మార్కెట్కి వేసి రావచ్చు. కిందికి పోతా.
కొత్తారు. దూర దూర, అది మంచిగా దూరాల, మచ్చ కిందకి దూరాలు కనపచ్చాయి.
గులాబీ కింద ఉన్న చేయి పెట్టడానికి లేదు, దాని కింద చిక్కగా అల్లుకొని ఉంది.
కింద గులాబీలు కాసినాయి.
చేయి పెట్టడానికి ఏడుందా? చిక్కగా అల్లుకొని ఉంది.
కానీ లావణ్య, మన ఇద్దరం చేను కోవాలా. నేను మందు కొడుతుంటే నువ్వు గడ్డి కోయాలా? అంటే నేను రాను నాయనా అనే, లేకపోతే నేను రానానే?
రావాలా కాయలు.
తిరిగేదేనా లేకపోతే ఏమైనా కోసేది ఏమైనా ఉందే?
నేను ఎక్కుతున్నా కూడా.
ఎక్కుతున్నావు కూడా.
పెద్దమ్మ, మీరు ఇద్దరే కదా.
ఎత్తు, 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 ఎత్తు.
సరిపోతాయిలే నువ్వేంగా.
సరిపోతాయిలే.
సరిపోతాయంటది నేంగా.
అప్పుడే.
మీరిద్దరే అంట కదా.
అవి ఉడికితే ఎన్ని అయితే తల్లే.
మీరిద్దరే అంట కదా, సరిపోతాయంట మీ ఇద్దరికి అన్నీ. సన్న కుళ్ళు తిన్నట్టుంది లావణ్య.
లావణ్య.
ఆ.
నిన్న నెయ్యి అయ్యమాట కుర్ర రవ్వ వేసిందయ్యా.
అంటే ఎంత వేసింది?
అంత వేసింది.
చాలులే, ఎంతకంటే దండి తింటావు మే.
మళ్ళా.
మరి దగ్గులేచాను.
సుబ్బులే చేసింది. ఏమో ఒక రవ్వ కూడా లేదు, ఒక రవ్వ వేసుకురా మేము ఒక రవ్వ వేసుకొచ్చింది. బాగానే అప్పుడు ఇంటికి పోయి ఆలోచన చేసినామే సుబ్బుల. లావణ్య ఉండంగా ఉండంగా సంసారం బాగా అభివృద్ధిలో పెట్టుకుంటుందబ్బా చేతులతోటి అని అనుకున్నా. నిజం అట్లే అనుకున్నా.
ఇంకా అట్టుండక ఎట్టుండాలా?
ఏది పీటదే?
అట్లా.
పొద్దున అంగడం పాలకు వచ్చిందా?
బాగా బతుకుదబ్బా లావణ్య అనుకున్నా.
ఏంది కొన్ని వచ్చిన కొంచెం దండిగా అయ్యి ఉంటుంది. ఆ ప్రశ్న అని చేయమంటుంది. మేము చూడు, మేము ఎన్ని పాలు పోసిందా అంటుంది నా కాడికి వచ్చి.
ఎందుకు ఒకటన్నా ఒలిచిన, ఒకటన్నా కోసినావా?
కోసినావా?
పో, కొడవలి తీసుకొని తాళ్ళు తీసుకో, పోదాం.
ఓయమ్మా, ఎక్కువ.
ఆ? నువ్వు ఎక్కిన కూడా దిగాల్సిందే, పోవాల్సిందే, రావాల్సిందే, తప్పదు.
మిషన్ తెచ్చుకుందాం బాబాయ్.
కోతులు.
దేనికి?
గడ్డి కోసి.
ఆ.
మా బావకు జ్వరం వస్తుంది.
జ్వరం ఉంది, ఎంకరాలేదు. ఓడికి ఎంకరాలేదు.
అది మంచిది వాందే అది. ఎవరిది అనుకుంటున్నావా?
జలుబుకు అందుకు అన్ని జలుబు
అన్ని మాత్ర. ఒక మాత్ర.
రాత్రి నాకు పచ్చ నీళ్ళు పడి కలలో.
ఒక మాత్ర ఒకటి.
పెద్దనాన్న జ్వరం రావటం 2 రోజులు అవుతుంది.
బాగా పెట్టిండు.
అసమ్మకి వచ్చిందా కదా? అసమ్మనే కొంచెం తేడా కొడుతుంది.
బాగా పెట్టిండు.
ఎవరికి, నీకా? సో ఫ్రెండ్స్, ఇన్ని చిక్కుడుకాయలు అయితే కాసినాయి మనకి. మొన్న మేము ఇంతకాడికి ఇంకా దండిగా కోసినాం. దగ్గర దగ్గర 2 కేజీ ఎంత ఉంటాయి? అర్ధ కేజీ ఉండవయ్యా?
పైన.
2 కేజీలకి చిక్కుడుకాయలు మనకి చెట్లకు కాసినాయి. ఇంకా పిందెలు ఉన్నాయి. సో ఇక్కడ వచ్చేసి గార్డెన్ దులిపేక చాలా రోజులు అవుతుంది కదా. గార్డెన్ వచ్చేసి ఇగుర్లు వస్తూ ఉన్నాయి బాగా మంచిగా. పూతకొచ్చేసింది, పూలు చెట్ల నిండా ఉన్నాయి. ఇక్కడల్లా మొత్తం చెట్ల నిండా పూలే. సో ఏంటంటే ఇక్కడ మీకు ఒక మల్లె చెట్టు అయితే ఉండింది కదా మనకి, ఆ మల్లె చెట్టును వచ్చేసి నేను ఏదో తెగులు వచ్చేసింటే మొత్తం కట్ చేసిన. కట్ చేస్తే ఇట్టా ఇగుర్లు వచ్చేస్తూ ఉంది. సో ఏంటంటే అది ఎంత నల్లగా ఉండేసరికి ఇది పూలు కాయడం లేదనమాట. అందుకే దాన్ని మొత్తం చిన్న చిన్నగా కట్ చేసేసిన మొత్తం కిందికి అడుక్కి అట్లా ఇగుర్లు వచ్చేస్తుంది అనమాట. మళ్ళీ మనం ఫస్ట్ మన ఇంటి దగ్గర ఫస్ట్ నాటుకున్న మొక్క ఇదే అనమాట.
సో ఇక్కడ వచ్చేసి కూరగాయ విత్తనాలు వేద్దామా లేకుంటే కోళ్ళకి చిన్నది కంచె మాదిరిగా కోళ్ళకి వేద్దామా అని ఆలోచిస్తూ ఉన్నాం. ఇంకా మా ఆయన ఏం డిసైడ్ చేయడం లేదు. ఇక్కడ వచ్చేసి బీరకాయ అనమాట. ఇది బీరకాయ చెట్టు, కానీ ఏమో ఉండకోకుండా ఫ్రెండ్స్, ఏంటి తినేస్తూ ఉండయి. బాతులు ఒకటి వచ్చినాయి, రెండు వచ్చినాయి పిందెలు.
గాలి జిన్నట్టు
దెన్న అంటాయి.
ఓడి పెడితే ఓడికొస్తున్నా కాలు.
నీకేంది అయ్యింది? వెనక్కి తిరుగు దిగుమే, వెనక్కి తిరుగు. చెట్లు ఇరగొట్టినావు అనుకో.
అందుకే ఆ చెట్టు మీద పడితే ముందుగానే నేనే.
ఏందో అంటుకుందబ్బా నాకు, జిల్లేస్తుంది, గుల్లలు వేసినాయి. దిగుతుంది పోయి కరివేపాకు చెట్టు కాడ దిగుతుంది. వెయ్యాల.
వేయద్దు మరి.
హూయ్.
మనకి ఏదైనా పెట్టి వేయాలా?
పక్క ఎందుకు వేసుకున్నావు పిన్ని?
పేడత్తమే.
యూనిఫామా?
లేకుంటే చీరకంత. సో ఫ్రెండ్స్, మనమైతే దిబ్బ అయితే షిఫ్ట్ చేస్తున్నాం పక్కకి. పేడెత్తమంటే ఎత్తుకో నువ్వే అన్నాడు. పేడెత్తమంటే నువ్వే ఎత్తుకో అన్నాడు. ఇంకా ఎత్తుకోక తప్పట్లేదు.
అయితే నేను లావణ్య అయితే పొలం దగ్గరకు వచ్చినాం. సో ఇప్పుడు లావణ్య అయితే గడ్డి వచ్చాది, నేను పోయి మందు కొట్టుకుంటా. దొంగ పాలాలు చేస్తుంది మా బిడ్డ. ఎటు పక్క పోతున్నావో? ఎట్టయినా పో, నచ్చినట్టు పో. నేనైతే వెళ్ళి మందు కొడతా ఫ్రెండ్స్ పొలానికి. కాయలకి ఏంటంటే పురుగు పడుతుంది, సో అందుకోసమే మందు కొట్టడానికైతే వచ్చేసిన. ఏంటి ఈ కట్ట కనబడుతుంది.
ఎండగాల్సింది ఆకులు.
నేనైతే ఒక పూత మందు, ఒకటి పురుగు మందు తెచ్చుకుని.
ట్యాంకి తగిలిచ్చిన మా రప్ప రప్ప రప్ప. ఏ తే, ఏమైంది? అదే ఇప్పుడు అట్లా రాకూడదని మందు.
పిన్ని చూసి.
మరి చూసింది మీ పిన్ని.
ఎప్పుడు చూసింది బాబాయ్?
ఆనింది గడ్డి, నువ్వు తాళ్ళు ఆనే పెట్టి ఆనికి మోయాలి మొత్తం. తాళ్ళు ఆడికి సంకలో పెట్టుకుని వస్తున్నావు.
నీకే కాయ చూసి. ఇప్పుడు పెద్దగా అయింది కాయ. సొట్టకొస్తున్నాయి బాబాయ్.
చుట్ట వచ్చినాయా?
ఇదిగో బాబాయ్.
చూసినా నేను అవి.
పురుగు లేదు దీంట్లో. చెక్ చేయాలా కోసి?
నిన్ను కోసి చెక్ చేయాలా?
అంటే మనం పోయి డాక్టర్ చూపిస్తే డాక్టర్ చూపిస్తాడు.
ఏమని?
మందు. దాన్ని తగ్గ ఈ పురుగు తగ్గదు.